అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శిల్పారామం సమీపంలోనే ఉన్న బీజేపీ జిల్లా కార్యాలయం నందు బీజేపీ ప్రభుత్వం వచ్చి పదకొండు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయములో జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొనకొండ్ల రాజేష్ ఆధ్వర్యంలో బీజేపీ కార్యాలయం నందు ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కాపు రామచంద్రారెడ్డి, అంకాల్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, మాజీ బీజేపీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ యూపీఏ మరియు ఎన్డీఏ ప్రభుత్వాలు పనితీరు తులనాత్మక విశేషంగా ఉందన్నారు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అమృతకాలం దిశగా బీజేపీ ప్రభుత్వం యొక్క కృషి ప్రచారం చేయడానికి బీజేపీ ప్రభుత్వం యొక్క విధి విధానాలు, విజయాల పట్ల అవగాహన పెంపొందించడం జరిగిందన్నారు. బీజేపీ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు జూన్ పది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నామని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్ రెడ్డి, చిరంజీవి రెడ్డి, లలిత్ కుమార్, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి, ఆదినారాయణ, మల్లారెడ్డి, విశ్వనాథ్, జగన్ తదితర బీజేపీ నేతలంతా పాల్గొన్నారు.